హాయ్ అండి, ఈరోజు మనం మినపొడియాలు కోడిగుడ్డు పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుందండి, చేసుకుందాం, చూద్దాం రండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, వడియాలు, మినపొడియాలు, ఉప్పు, కారం, వెల్లుల్లి, జీలకర్ర, పసుపు, కరివేపాకు, కోడిగుడ్లు. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మినపొడియాలను ముందుగా వేయించుకొని ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఫస్ట్ ముందుగానే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని మినపొడియాలు వేగిపోయాక తీసేసాక అదే ఆయిల్లో మన కూర స్టార్ట్ చేద్దాం. అంతకుముందు మినపొడియాలు ఎలా పట్టాలి అనే వీడియో చేశానండి, ఆ వడియాలే ఇవి. తర్వాత అందులోనే వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు. ఇందాక తాలింపు దినుసులు చూపించలేదండి, తాలింపు దినుసులు కొద్దిగా అవి కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గి వేగుతాయి, అందుకని కొంచెం సాల్ట్. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇదిగోండి వేగిపోయినాయి. ఇందులో టమాటాలు వేసుకుందాము. ఇది పెద్దది ఒకటే టమాటా అండి. కొద్దిగా సాల్ట్, పసుపు. అంతకుముందు మనం ఉల్లిపాయల్లో సాల్ట్ వేసుకున్నాం కదండి, కొంచెం తగ్గించేసుకుందాం, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే మనం ఏం చేయలేము కదండి. ఇవి కొంచెం మగ్గాలి టమాటాలు, ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేద్దాం. మగ్గిపోయాయండి. కొద్దిగా కారం, చింతపండు రసం నేను తీసుకున్నానండి, దాన్ని కూడా పోసేసేద్దాం. ఇలాగా ఒక ఐదు ఆరు నిమిషాలు ఉడకనివ్వాలి.
ఇదిగోండి, ఇలా మరుగుతున్న వాటిలో మనం ఇందాక వేయించి ఉంచుకున్నాం కదండి వడియాలు, అవి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అలా ఉడకనివ్వాలి. అలా కాసేపు ఉడికిన తర్వాత అందులో నేను కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ బెల్లం వేస్తారు, నా దగ్గర అది లేదని చెప్పి నేను షుగర్ వేసాను. పులుసుల్లో, పప్పుచారుల్లో వాటిల్లో బెల్లం అన్నా షుగర్ అన్నా వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, పులుసు ఉడికిపోయింది. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ అన్నీ ఉన్నా లేకపోయినా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా మినపొడియాలు కోడిగుడ్డు పులుసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.